పిల్లలు, ఇప్పుడు మీకు ఆన్సర్స్ పంపించాను కదా, ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వీటిని అసలు ఏం చేయాలి ఏంటి అనేది. ఇక్కడ ఫస్ట్ ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీల్లో సంగీత భాష తెలుగు జాతి భాష, సంగీత భాష తెలుగు జాతి భాష. తెలివి కలిగి మసులు తెలుగు బాల, తెలివి కలిగి మసులు తెలుగు బాల. పంచకట్టు కట్టి పై మీద కండువ, దీనికన్నా తీపి తెలుగు పద్యంబౌను, జ్ఞాన మదములిడు సద్గ్రంథ జాలంబు. నెక్స్ట్ వచ్చేసి ఈ పద్యము జంబ్లింగ్ అయ్యింది, దాన్ని మీరు కరెక్ట్గా ఆర్డర్లో రాయాలి. ఇక్కడ మీకు నెంబరింగ్ ఇచ్చాను, రాశాను కూడా. అదేవిధంగా ఇక్కడ వ్యతిరేక పదాలు మంచి చెడు, తీపి చేదు, జ్ఞానం అజ్ఞానం. ఖేదం అంటే దుఃఖం, దుఃఖానికి మోదం. మీకు అర్థాల్లో ఉంది కదా, మోదం అంటే ఆనందం, ఖేదం అంటే దుఃఖం. ఖేదం ఈ దుఃఖానికి ఆపోజిట్ ఆనందం, ఆనందం అంటే మోదం. వికారం, వికారం అంటే మనోహరం లేదా ఇంపుగా ఉండడం, అంటే చాలా బాగుంది అంటాం కదా ఏదైనా తిన్నప్పుడు, లేదంటే వికారంగా ఉంది అంటాం, బాగా లేదు అని అర్థం. ఇటు వచ్చేసి మీకు ఏకవచనాలు బహువచనాలు ఉన్నాయి చూడండి. ఏకవచనాలు బహువచనాల్లో పువ్వు పువ్వులు, భాష భాషలు, దేశం దేశాలు, పుస్తకం పుస్తకాలు, కథ కథలు. అదేవిధంగా కింద బాగా తీయగా ఉండేటువంటి పదార్థాలు, తీయనటువంటి పదార్థాలు అవి మీకు తెలిసినవి అయినా కూడా రాయొచ్చు. ఇక్కడ ఈ బాక్స్లో అక్షరాలు ఉన్నాయి. అక్షరాలతో మనకి కొన్ని భాషల పేర్లు వచ్చాయి. అది ఎలా రాశానో చూడండి. ఫస్ట్ ఇక్కడ హిందీ అని ఉంది, తర్వాత మలయాళం, మరాఠీ, కన్నడ ఇలా ఉన్నాయన్నమాట. పంజాబీ, తమిళం, ఇంగ్లీషు ఇలా వీటిని ఇక్కడ రాయడం జరిగింది. అలానే ఇక్కడ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి, షార్ట్ ఆన్సర్స్. వేటికంటే తెలుగు భాష శ్రేష్టమైంది? వేటికంటే శ్రేష్టమైనది? మల్లెపువ్వు, పంచదార, పాలు, గంధం వీటన్నిటికన్నా కూడా శ్రేష్టమైనది అని మనకి ఫస్ట్ పద్యంలో ఉంది. ఎవరు నీచుడు? కన్న తల్లిని, మాతృభాషను, మాతృభూమిని మర్చిపోయినవాడు నీచుడు. అదేవిధంగా మనం పేజ్ నెంబర్ 24లో చూద్దాం. పేజ్ నెంబర్ 24లో వచ్చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూడండి ఒకసారి. తెలుగువారి వేషం ఏంటి? తెలుగువారి వేషం ఏంటది? పంచకట్టు, పై మీద కండువ. అన్నిటికంటే తీయనైనది ఏంటి? అన్నిటికంటే తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో ఉన్న వేటిని బాలబాలికలు చదవాలని చెప్పారు? ఈ తెలుగు భాషలో లాస్ట్ పద్యం ఉంది కదా మనకి, ఈ పద్యంలో ఇక్కడ ఉంది చూడండి. ఏం పుస్తకాలు చదవాలి? కథల పుస్తకాలు, అలానే మంచి పుస్తకాలను చదివితే జ్ఞానము ఆనందము కలుగుతుంది అని చెప్పారనమాట. అదేవిధంగా ఇక్కడ చూస్తే మనం నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క క గ గ మనం ప్రతి హల్లుల వరుసలో రాసేటప్పుడు ఫస్ట్ ఖ అంటాం, సెకండ్ది ఖ అంటాం. గ ఘ ఒకదాన్ని మృదువుగా పలుకుతా అంటే ఒక క్షణంలో, అదే రెండో దాన్ని లోపల నుంచి మనకి గాలి, అంతకుముందు మీకు చెప్పాను కదా, వాటిని పలికేటప్పుడు మన నోట్లోంచి గాలి ఎదురుగా చేయి పెట్టుకుంటే ఆ చేతికి తగులుతుంది. అవి వీటి యొక్క తేడా. అదేవిధంగా మొదటి అక్షరం పలికేటప్పుడు చాలా సులభంగా పలుకుతాం, వాటిని అల్ప ప్రాణాలు అంటాం. అల్ప ప్రాణాలు అంటే ఎక్కువ కష్టం లేకుండా పలుకుతాం కాబట్టి. అదేవిధంగా ఒత్తి పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటారు. ఏమంటాము? మహాప్రాణాక్షరాలు. వాటితో ఇక్కడ పదాలు రాసాం. రాసిన అర్థమవుతుందమ్మా? కడ ఖగం, పడవ ఫలం, ఈ విధంగా రాసామన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఈ బాక్స్లో కొన్ని అక్షరాలు ఇచ్చారు. హ్రస్వాలు, దీర్ఘాలు మీకు ఇంతకుముందు చెప్పాను. హ్రస్వాలు అంటే ఒక క్షణంలో తేలికగా పలికేవి, దీర్ఘాలు అంటే దీర్ఘంగా పలికేవి అన్నమాట. అవి చూద్దాం ఇప్పుడు. హ్రస్వాలు ఇట్లా ఏమేమి ఉన్నాయి? ఊ ఉంది, ఓ ఉంది, మా, ఈ, బ. ఈ దీర్ఘం అన్నమాట. దీర్ఘంతో పలుకుతాం కాబట్టి ఇది దీర్ఘం. మిగిలినవన్నీ కూడా హ్రస్వాలే. ఇక్కడ చూసారు కదా ఆన్సర్స్ ఏమేమి రాశానో వాటిని చదవండి. అదేవిధంగా ఇక్కడ ఏం చేయాలి? దీర్ఘాలను పెట్టి మాత్రమే రాయాలి. ఇక్కడేం హ్రస్వాలతో రాసాము, ఇక్కడేమో దీర్ఘాలతో రాయాలన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఈ దీర్ఘాలను ఉపయోగించి ఇక్కడ పదాలను రాసాము. అర్థమైంది కదా? ఈ భాష తీయదనాన్ని తెలిపే పద్యం, గేయం ఏదైనా ఒక పాట కానీ సేకరించి పంపించండి మీ బుక్లో పేస్ట్ చేసి. ఇప్పుడు అర్థమైంది కదమ్మా?